Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను 11 to 12 years బేబీకి crop top stitching అనమాట. కటింగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లో చెక్ చేసి చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం నేను ఇలా ఫ్రంట్ పార్ట్ ఓపెన్ చేసి తీసుకుంటున్నాను. దీనికి నేను వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తాను అనమాట. అంటే పైపింగ్ అనేది పైకి కనపడకుండా లోపలికి వెళ్ళిపోయే విధంగా చూడండి. ఇలా పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకుని లైనింగ్కి ఈ విధంగా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి చుట్టూ కూడా. చూడండి, మనం ఆల్రెడీ హాఫ్ ఇంచ్ కంటే తక్కువే ఉంటుంది ఇది. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అంతా ఈక్వల్గా కట్ చేసుకుని పెట్టేసుకుని సమానంగా పెట్టి కుట్టుకోవాలి. లైనింగ్ పైన పెట్టి కుట్టాలన్నమాట. జాగ్రత్తగా నెక్ దగ్గర అదే టర్నింగ్ దగ్గర మూలల్లో జాగ్రత్తగా తిప్పేసుకుని ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నీట్గా చుట్టూ సమానంగా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. అంతా ఒకే విధంగా ఉండాలన్నమాట. ఇలా పెట్టేసేసి నీట్గా కుట్టాలి. ఈ విధంగా నెక్ చుట్టూ కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టేసాం కదా, ఇప్పుడు ఎలా వచ్చిందో చూద్దాము. చూడండి, ఈ విధంగా నీట్గా ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మెయిన్ పీస్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకొని ఇలా నీట్గా సర్దేసుకొని చూడండి, ఈ లైనింగ్ కూడా దానికి పైన పెట్టుకోవాలన్నమాట. అంటే పైపింగ్ అనేది వేసాం కదా, అది మిడిల్కి వెళ్ళిపోవాలి. పైన అనేది ఈ మెయిన్ పీస్ పెట్టుకుని ఇలా రివర్స్లో తిప్పేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నెక్ చుట్టూ ఒక కుట్టు వేసుకోవాలి. తిప్పడానికి వీలుగా ఉండేటట్టుగా ఒక కుట్టు వేసేసుకోవాలి. నీట్గా కుట్టాలన్నమాట. ఇంతకుముందు కుట్టాం కదా, అదే కుట్టు పైన వచ్చేటట్టుగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకుందాము. చూడండి, ఇలా ఈ క్లాత్ మొత్తాన్ని ఒకసారి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత చుట్టూ మనం టక్స్ పెట్టేసుకుందాము. ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ టక్స్ పెట్టేసుకుని ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా పైనుంచి ఒక కుట్టు వేసుకుంటే నీట్గా కనపడుతుంది అనమాట. ఈ విధంగా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేయాలన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఒకసారి చూద్దాము ఎలా వచ్చిందో. చూడండి, బ్యాక్ సైడ్ ఏమీ ఎక్స్ట్రా క్లాత్ అనేది కనపడదు. ఇప్పుడు లైనింగ్ చుట్టూ యాడ్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసుకుందాము. తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ తీసుకుని దీనికి కూడా లైనింగ్కే మనం పైపింగ్ అనేది యాడ్ చేసుకుందాము. చూడండి, ఇక్కడ కూడా అంతే, పైనుంచి ఇలా పెట్టేసుకుని ఒక కుట్టు అనేది వేసుకుందాము. ఇలా రౌండ్ నెక్ తిప్పిన తర్వాత ఇక్కడ కొంచెం స్కిప్ చేయకుండా చూడండి, ఇది డ్రాప్ షేప్ కదా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ మనం ఈ విధంగా షేప్ ఎలా ఉందో అలా పెట్టుకుని ఇలా కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టిన తర్వాత మనకి ఎక్కడైతే బ్యాక్కి తిప్పాలంటే డ్రాప్ షేప్కి ఎక్కడైతే తిప్పుకోవాలో అక్కడ ఒకసారి నీడిల్ దించుకొని చూడండి, ఇక్కడ ఒక కట్ చిన్నగా కట్ చేసుకోవాలి. అంటే పైపింగ్ థ్రెడ్ అనేది కట్ అవ్వకుండా కుట్టు వరకు ఒక కటింగ్ అనేది చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. అక్కడ నీడిల్ దించుకొని దీన్ని వెనక్కి తిప్పుకొని పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే మనకి డ్రాప్ షేప్ అనేది నీట్ ఫినిషింగ్లో వస్తుందన్నమాట. చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనం ఏ విధంగా డ్రాప్ షేప్ అయితే ఉంటుందో అదే విధంగా పెట్టుకుని కుట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు కుట్టేసాం కదా, అదేవిధంగా ఇంకొక వైపు కూడా మనం కంటిన్యూ చేసేయాలి. అక్కడ అలా సేమ్ ఎలా అయితే ఉందో అలా పెట్టేసుకుని సెకండ్ పార్ట్ కూడా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇంతకుముందు ఎలా అయితే తిప్పేసుకున్నామో మెయిన్ పీస్ పైకి వేసుకుని లైనింగ్ అనేది ఇలా పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా పెట్టుకుని ఇలా నీట్గా కుట్టేసుకుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుని ఇలా టక్స్ పెట్టుకోవాలి బ్యాక్ సైడ్కి తిప్పడం కోసం. ఇలా చుట్టూ టక్స్ పెట్టేసుకుని వెనక్కి తిప్పేయాలి. ఇలా తిప్పేసిన తర్వాత చూడండి, దీన్ని ఇలా కొంచెం పైకి తీసుకుని ఇలాంటి స్క్రూ డ్రైవర్తో ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టుగా పైకి అనుకోవాలి. క్లాత్ అనేది హోల్ పడిపోకుండా జాగ్రత్తగా చేసుకోవాలండి. చూడండి, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని కూడా పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకుందాము. ఇలా నీట్గా సర్వ్ చేసుకుని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టేసాం కదా, అలానే ఇంకొక వైపు కూడా కుట్టేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కుట్టేసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం లైనింగ్ యాడ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి రెడీ చేసేసుకోవాలి. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి కూడా నేను వేసేసాను, వీడియోలో చూపించలేదు. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ మనం డాట్స్ వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా నేను డాట్స్ అనేవి వేసేసుకుంటున్నాను. వేసేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను కింద అనేది పైపింగ్ వేసుకుంటున్నాను అనమాట. నడుము దగ్గర కూడా పైపింగ్ అనేది వేద్దాం అనుకుంటున్నాను, వేస్తున్నాను. ఇక్కడ కూడా సేమ్ ఇంతకుముందు ఎలా అయితే పెట్టామో అలానే కుట్టేసి చూడండి, ఇది నడుము పట్టి అనమాట. నడుము పట్టిని ఇలా పైనుంచి పెట్టి మళ్ళీ పైనుంచి ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే నడుము దగ్గర కూడా మనకి పైపింగ్ అనేది కనబడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అనేది కనపడకుండా ఉంది కదా, పైనుంచి ఫోల్డ్ చేసి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత చూడండి నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు, లేదంటే ఒక కుట్టు అనేది వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అదేవిధంగా హ్యాండ్స్ కూడా నేను అదే ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. ఇలానే లైనింగ్కి మనం పైపింగ్ అనేది యాడ్ చేసేసుకుని తర్వాత మెయిన్ పీస్ పెట్టేసేసి మిడిల్కి ఉండేటట్టుగా పెట్టాలి. పైపింగ్ థ్రెడ్, పైపింగ్ క్లాత్ మొత్తం మిడిల్కి పెట్టేసుకుని ఇలా పైనుంచి ఒక కుట్టేసి దీన్ని కూడా నేను ఇంతకు ముందు ఎలా అయితే చెప్పానో అదే విధంగా అనమాట.
చూడండి, ఇలా కనబడకుండా వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అదేవిధంగా 2 హ్యాండ్స్ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసేసాను, అలానే హ్యాండ్ జాయింట్ చేసుకుంటున్నాను అనమాట. వీడియో మరీ లెంత్ అయిపోతుందని నేను ఫుల్ వీడియో చూపించట్లేదండి, ఇలా కట్ చేసి పెట్టేసాను అనమాట. చూడండి, ఇలా స్టార్టింగ్ నుండి షోల్డర్స్ అనేవి ఆ హార్మోల్కి యాడ్ చేసుకుంటాం కదా హ్యాండ్, ఇలా కుట్టేసుకుని ఇక్కడ చూడండి మిడిల్ టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ అనేది మిడిల్కి వచ్చే విధంగా కుచ్చులు పెట్టేసుకోవాలి. పైన పఫ్ స్లీవ్ అనమాట ఇది. ఇలా లేదంటే ఇలా మిడిల్కి పెట్టుకుని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం మనం చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటే నీట్గా కనపడుతుంది, పెద్దగా పెట్టుకోకూడదు. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. తర్వాత అదేవిధంగా మిడిల్కి కుట్టు వేసిన తర్వాత ఇంకొక వైపు కూడా సేమ్ పెట్టేసుకోవచ్చు, లేదంటే దానికి ఆపోజిట్లో పెట్టుకోవచ్చు. ఎలా పెట్టినా కూడా బాగానే ఉంటుంది. నేనైతే మొత్తం స్ట్రైట్గా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒకే విధంగా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను. ఇలా రెడీ అయిపోయింది కదా. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఒకసారి మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇక్కడ చూడండి, కరెక్ట్గా వచ్చే విధంగా పెట్టుకోవాలి. కరెక్ట్గా వచ్చి రాలేదనుకోండి, ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దాన్ని కూడా ఇంకొక ఫ్రిల్ అనేది పెట్టేసుకుని కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చెక్ చేసుకుని కుట్టాలి. ఇలా కుట్టేసాం కదా, మనకి హ్యాండ్ అనేది ఈ విధంగా రెడీ అయింది. చూసారు కదా, ఇలా ఫ్రిల్స్ అనేవి చిన్న చిన్నగా పెట్టుకోవాలి, సమానంగా వస్తాయన్నమాట. లేదంటే ఆపోజిట్లో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. తర్వాత నేను 2 హ్యాండ్స్ యాడ్ చేసేసాను. సో జాయింట్ అనేది చేసేస్తున్నాను అనమాట. హ్యాండ్ లూజ్ చూసుకుని మనం స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఖర్చు మాత్రం పైకే పెట్టుకోవాలి. అంటే మనకి నీడిల్ ఉంది కదా, అటువైపుకి పెట్టుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపించినట్టు పైకి పెట్టేసుకుని మనమైతే ఎంత లూజ్ కావాలో అంత లూజ్ వరకు స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే హార్మోల్ దగ్గర కరెక్ట్గా ప్లస్ సింబల్ వస్తుందన్నమాట. పైకి కిందికి వస్తే మనకి సెట్ అవ్వలేనట్టు అనమాట బ్లౌజ్ అనేది. అలా స్ట్రైట్గా రావాలి, ప్లస్ సింబల్లో రావాలన్నమాట. అలా చూసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా మనం పైపింగ్ వేసుకున్నాం కదా ఫ్రంట్ టు బ్యాక్, ఇది కూడా సమానంగా ఉండేటట్టు పెట్టేసుకుని ఒక కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇలా నేను 2 సైడ్స్ కూడా జాయింట్ చేసేసుకున్నాను. అలానే ఎక్స్ట్రా కూడా కుట్లు పెట్టేసుకున్నాను అనమాట లూజ్ కోసం. తర్వాత నేను ఇక్కడ డోరీస్ రెడీ చేశాను. ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. డోరీస్ పెట్టేసుకుని ఇలా డోరీస్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.